స్వామివారి లడ్డూపై విష ప్రచారం చేస్తూ కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని నందికొట్కూరు వైసీపీ ఇన్ఛార్జ్ సుధీర్ మండిపడ్డారు. Nandyal జిల్లా నందికొట్కూరులో చౌడేశ్వరి దేవాలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక పూజలు చేశారు. చంద్రబాబు లడ్డూపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వారికి మోక్షం కలిగించాలని దేవాలయాల్లో పూజలు నిర్వహించారు. ఎస్సీ కులాలకు చెందిన వారు గుడిలోకి వెళ్లి దర్శనం చేసుకోకూడదా అని సుధీర్ ప్రశ్నించారు. లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదని మాజీ సీఎం జగన్ స్పష్టంగా వివరించారన్నారు.
వస్త్రాలు బహుకరించారు. అది కాక ఇన్నిసార్లు వెళ్ళిన ఆయనని వెళ్లకుండా, ఒకవేళ ఆయన కానీ తిరుమలకి వెళ్ళి పూజలు నిర్వహించిన దారిలో ఆయనని ఏదో ఒక ప్రమాదానికో లేదంటే ఏదో ఒక దుశ్చర్యకి పాల్పడే ఒక విదృష్టమైనటువంటి ఆ మనస్తత్వం ఉంది అని వాళ్ళు వ్యక్తపరచడంతో ఆయన్ని రానివ్వకుండా చేసి డిక్లరేషన్ అని ఏదో అని తర్వాత గొడవలు అల్లర్లు రేకెత్తించడానికి ఎంతో కృషి చేశారు. ఇది కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్. ఎందుకంటే లడ్డూలో నిజం లేదని అందరికీ తెలిసిపోయింది, లడ్డూలో ఏ యానిమల్ ఆయిల్ లేదని అందరికీ తెలిసిపోయింది. దాన్ని ఇంకా డైవర్ట్ చేయడం కోసం ప్రతిరోజు కూడాను ఆయన డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలి, ఆయన ఎందుకు వెళ్తున్నారో, ఆయన వేరే మతస్థులని పిచ్చి పిచ్చి ప్రలాపనలు పేలుతూ ఇలా అనడం కూడాను ప్రజలందరూ గమనించాలి. వస్త్రాలు బహుకరించారు.